अमर है राजయ్య రాములు రామయ్య, अमर है రాజయ్య రాములు రామయ్య.
అమర్ హై.
మజ్దూర్ సభ మజ్దూర్ సభ మజ్దూర్ సభ మజ్దూర్ సభ
జిందాబాద్. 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 జిందాబాద్.
మజ్దూర్ సభ, మజ్దూర్ సభ, రాములు రాజయ్య రామయ్య.
అంటే ఇటే నిలబడండి అందరు. హరి సంజీవన్ అందా
అన్న ఒక్క నిమిషం.
సంజీవన్న తోటి పూలు వేపిద్దాం. సంజీవన్న ఇట్లా
ఉన్నాయి. అదే బంతి బంతిపూల రేకులు తెచ్చినామా?
కొట్టండి. సీనన్న ఉన్నా ఇంకో కొబ్బరికాయ.
అయిపోయింది. అమర్ హై,
అమర్ హై రాజయ్య రాములు రామయ్య.
అమర్ హై.
మజ్దూర్ సభ మజ్దూర్ సభ మజ్దూర్ సభ
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
రాజయ్య రాములు రామయ్య.
అమర్ హై,
అమర్ హై రాజయ్య రాములు రామయ్య.
అమర్ హై.
మజ్దూర్ సభ మజ్దూర్ సభ మజ్దూర్ సభ
జిందాబాద్. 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 మజ్దూర్ సభ రాములు రామయ్య రాజయ్య రాజయ్య రాములు రామయ్య.
అమరుల స్మృత్యర్థానికి గుర్తు చేసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు అయిందంటే నేటికి దాదాపు అరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. వీళ్ళు రా అమరులైన రాజయ్య, రామయ్య, రాములు గారు ఆ రోజు ఆ మేనేజ్మెంట్కు ఆ కార్మికులు జరిగిన సంఘర్షణలో వీళ్ళు అమరులైనారు. వాళ్ళని పురస్కరించుకొని ఈరోజు మేము స్మృత్యర్థ కార్యాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళ స్మూ స్ఫూర్తిదాయకం వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ అడుగుజాడల్లో మేము కూడా నడవాలా కార్మికులు. కానీ పది సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూతపడడం మాకు చాలా శోచనీయం. ఎంప్లాయీస్ కూడా పది సంవత్సరాల వేతనాలు లేవు. కానీ ఈ గవర్నమెంట్ అన్నా మాకు రీఓపెన్ చేసి ఫ్యాక్టరీ పునరుపయోగం తీసుకొస్తే మేము ఆశపడుతున్నాము. త్వరలో ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని ఫ్యాక్టరీ రీఓపెన్ చేసి కార్మికులు రావాల్సిన వేతన బకాయిలు ఇవ్వాలని గవర్నమెంట్ వేడుకుంటున్నాను. ఒక ఈ రాజయ్య, రామయ్య, రాములు వారి కుటుంబాలకు వారి వాళ్ళందరికీ మా సానుభూతి తెలియజేస్తున్నాము, కృతజ్ఞత తెలియజేస్తున్నాము వాళ్ళ కుటుంబాలకు. ఇదే స్ఫూ వాళ్ళ స్ఫూర్తితోని మనం ఇంకా ముందు ముందు పోవాలని మేము మద్దూరు సభ నుంచి నేను కోరు.
ఏఆర్పి క్యాంపులో మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి కార్మికులకు జరిగిన ఉద్యమంలో మరి ముగ్గురు కార్మికులు అసువులు బాసారు. రాములు, రామయ్య, రాజయ్య ముగ్గురు కూడా మరి అసువులు బాసడం జరిగింది. ఇక్కడనే ఏఆర్పి క్యాంప్లోనే జరిగినాయి. అప్పుడు పెద్దలందరూ చెప్పుకునేది మనం అందరం కూడా అవన్నీ కూడా మరి మనం విని ఇది చేస్తున్నాం. దాన్ని కొనసాగించడం ఎప్పుడు కూడా మరి ఫ్యాక్టరీ నడిచిన రోజులు కానీ తర్వాత కానీ మరి అది కంటిన్యూగా ఇక్కడ మరి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. మరి తర్వాత కూడా ఫ్యాక్టరీ ఇదైనాక కూడా మరి రెగ్యులర్గా కూడా మరి ఇక్కడ మజ్దూర్ సభ ఆధ్వర్యంలో మరి ఇక్కడ వారికి నివాళులు అర్పించడం, శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. ఇప్పుడు మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఒక కమిటీ వేసి మరి త్వరలో మరి ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని చెప్పారు. చాలా ఆశాభావం, ఎందుకంటే ఎంతోమంది కార్మికులకు ఈ వేచి చూస్తున్నారు. బకాయిలు నూట ముప్పై కోట్లు కట్టారని తెలిసింది. మరి అలాగే ఫ్యాక్టరీని కూడా మొత్తం కూడా మంచి నూతనంగా చేసి మరి త్వరలో ప్రారంభిస్తారని మన శాసనసభ గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి త్వరలోనే మరి అది కార్యరూపం దాల్స్తుందని మనం ఆశిస్తున్నాం. మరి మన కార్మికులందరూ కూడా ఎంతోమంది మరి ఫ్యాక్టరీస్లో ఫామ్స్లలో కూడా పద్నాలుగు ఫామ్స్లలో మరి చెరుకు పండించి మంచి ఇదయ్యేది. మరి అప్పుడు గతంలో ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం దీన్ని ఫ్యాక్టరీని నిర్వీర్యం చేసింది. మరి దాన్ని మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరిస్తామని చర్యలు తీసుకుంటున్నారు. మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఏఆర్పి క్యాంపు గ్రామ ప్రజలు, కార్మికుల తరఫున. మరి తొందరగా అది కార్యరూపం దాల్స్తే బాగుంటుందని. అప్పుడు ఈ హర్తాలు జరిగింది. మరి పెద్దలందరూ కూడా చెప్పిన దాని ప్రకారము అప్పుడైతే మనకు స్వతంత్రం వచ్చినాక ఈ ఏదైతే కరెన్సీ కరెన్సీ మార్పు జరిగిందో ఇక్కడ ఉన్న కార్మికులు కూడా అందరు కూడా ప్రభుత్వ కరెన్సీ ప్రభుత్వం కరెన్సీ దాంట్లోనే మాకు జీతాలు ఇవ్వాలనే ఒక దాని మీద మరి అప్పుడు ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి మరి కార్మికులకు జరిగిన సంఘర్షణ, ఆ ఉద్యమంలోనే మరి ఈ యొక్క ఉద్యమం జరిగింది. దాంట్లో పోలీస్ కాల్పులు జరిపినప్పుడు ఏఆర్పి క్యాంప్లో మరి ట్రైన్ రోకో బస్సు రోకో పెద్ద ఎత్తున హర్తాలు చేస్తుంటే అప్పుడు మరి ఈ పోలీస్ కాల్పులలో ముగ్గురు చనిపోవడం జరిగింది. రాములు, రామయ్య, రాజయ్య అసూలు బాసారు. వారికి మరి అదే కాకుండా ఇంకా కొందరు కార్మికులకు చేతులు పోవడం, కాళ్ళు పోవడం కూడా జరిగింది. మరి ఈ సంఘటన చాలా దురదృష్టం అప్పుడు జరిగింది. తర్వాత దాన్ని మరి మన కరెన్సీకి నిజాం కరెన్సీ నుంచి మన కరెన్సీకి అప్పుడున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశం స్వతంత్రం వచ్చింది కాబట్టి తర్వాత దీన్ని అప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ రాష్ట్రం ఏదైతే ఉంటుందో లేకుండానో దానికి ఈ కరెన్సీ మన దీంట్లోనే మనకు జీతాలు అప్పుడున్న కార్మికులకు చెల్లించడం జరిగింది. ఆ ఉద్యమం ఫలితంగా ఈ అంగరంగ వైభవంగా ఇక్కడ అట్టావిస్ నవంబర్ జరిగేది. మొత్తం ఫోర్టీన్ ఫార్మ్స్ నుంచి కూడా మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీ నుంచి కూడా కార్మికులు వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించేది. హెచ్ఎంఎస్ అనేది హిందూ మజ్దూర్ సభ అనేది చాలా పెద్ద కార్మిక సంస్థ, అది భారతదేశం జాతీయ సంస్థ అది. మరి అందరూ కూడా వచ్చి సంతోష్ రెడ్డి గారు మంత్రివర్యులు అప్పుడు, మళ్ళీ తాహిర్ బిన్ హమ్దాను, వెంకుల్ గారు, నాయిని నరసింహారెడ్డి మజ్దూర్ సభ రాష్ట్ర అధ్యక్షులు, ఈ బివి గిరి అసలు యాక్చువల్గా ఫస్ట్ బివి గిరి, వీళ్ళందరూ ఎంతోమంది పెద్దలు అప్పుడు స్వర్గీయ రాజారాం గారు, అర్గుల్ రాజారాం గారు, ఎంతమంది ఇక్కడ వారి ఇచ్చేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మజ్దూర్ సభ ప్రెసిడెంట్ ఉండే, తాహిర్ బిన్ హమ్దాన్ గారు, మరి వెంకులు గారు మజ్దూర్ సభ ప్రెసిడెంట్గా ఉండి వీళ్ళందరూ కూడా నాయకత్వం వహించింది. ఇది చాలా పెద్దవాళ్ళు. మరి అట్లాంటి ఒక మజ్దూర్ సభ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎవ్రీ ఇయర్ కూడా మరి పోకుండా నిర్వహిస్తున్నాము. మరొకసారి ఆ అమరవీరులకు మా అందరి తరఫున కూడా.